Good morning. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి అబ్బా. ఈరోజు మార్నింగ్ లేచేసరికి చాలా లేట్ అయిపోయిందండి. నిన్న ఈవినింగ్ మా ఆయన ఆఫీస్ నుండి వచ్చాక నైట్ డిన్నర్ చేసేటప్పుడు మూవీ పెట్టాడండి. అది చూసుకుంటూ ఇంకా నిద్రపోయేసరికి లేట్ అయిపోయిందనమాట. మూవీ మొత్తం చూసి పడుకున్నాము. ఇంకా మార్నింగ్ లేచేసరికి ఈరోజు చాలా లేట్ అయిపోయిందండి. టెన్ అయిందండి మేము నిద్ర లేచేసరికి. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే నేను రెడీ అయిపోయి ఇంకా కిచెన్లోకి వచ్చాను. కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా సామాన్లు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సామాన్లు అన్నీ కూడా కడిగేశాను. ఫస్ట్ అయితే కాఫీ చేస్తున్నానండి. కాఫీ కానీ టీ కానీ మార్నింగ్ టైం తాగకపోతే ఇంకా నా వల్ల అయితే అస్సలు కాదండి, ఏ పని చేయలేను. ఇక్కడ మా ఆయనకి కాఫీ తీసుకెళ్తున్నాను. ఇంకా నేను కూడా కాఫీ తాగేశానండి. ఇక్కడ మీకు తెలుసా అండి పప్పుల పొడి అంటే తెలుసా అండి మీకు? చాలామంది పుట్నాల పొడి అని కూడా అంటారు అనుకుంటా. మేమైతే పప్పుల పొడి అని అంటాము. మీరేం అంటారో నాకు కామెంట్ చేయండి అబ్బా. అంటే ఈ పప్పుల పొడి మీకు ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇది వచ్చేసి చాలా బాగుంటుందండి పప్పుల పొడి. నేనైతే ఫ్రైస్లో వాడతానండి. అంటే వంకాయ ఫ్రై, ఆలు ఫ్రై వీటిలో వేస్తాను. తోటకూర పాలకూర ఫ్రై చేస్తాం కదా, అందులో కూడా ఈ పప్పుల పొడి వేస్తానండి. మేము దోశలో కూడా వేసుకొని తింటాము ఈ పప్పుల పొడి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా మా ఆయన, మా అమ్మ, మా అక్క వీళ్ళైతే అన్నంలో కూడా కలుపుకొని తింటారండి. నేను అన్నంలోకి అయితే కలుపుకొని తినను, కానీ దోశలోకి అయితే తింటాను. చాలా బాగుంటుందండి. ఈ స్మెల్ కూడా పప్పుల పొడి ఆడిచ్చిన తర్వాత మంచి స్మెల్ కూడా వస్తుందండి. నాకు దీని స్మెల్ కూడా చాలా ఇష్టం, పప్పుల పొడి స్మెల్. ఇంకా మేము శనగిత్తనాల పొడి కూడా చేసుకుంటామండి, పల్లీల పొడి, అది కూడా బాగుంటుంది. నాకు అదైతే ఇంకా ఎక్కువ ఇష్టం పల్లీల పొడి. నేను ఇంకోసారి కూడా మీకు నెక్స్ట్ నెక్స్ట్ టైము పల్లీల పొడి కూడా నేను మీకు చేసి చూపిస్తాను. వెల్లుల్లి వేస్తామండి ఇందులో ఆడిచ్చేటప్పుడు. ఎండుమిరపకాయలు, కొబ్బరి, వెల్లుల్లి వేసి ఆడిస్తాము. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే వెల్లుల్లి, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు వేసి ఉప్పు వేసి ఆడిచ్చిన తర్వాత పప్పులు వేస్తామండి. పప్పులు వేసి ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఆడిచ్చేసుకోవడమే అండి. చాలా సింపుల్ అండి చేసుకోవడము. ఇంక ఈరోజు అయితే నేను తోటకూర ఆలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మొన్న లాస్ట్ వీడియోలో నేను పాలకూర పప్పు చేశాను. నేను ప్యూర్ అండ్ న్యాచురల్కి వెళ్ళి కొన్నప్పుడు చాలా పెద్ద కట్టు వచ్చిందండి పాలకూర. ఇంకా పప్పులో మొత్తం వేయలేదనమాట, సగమే వేశాను. ఇంకా ఈరోజు ఈ తోటకూర పాలకూర రెండు కలిపి ఫ్రై చేసేద్దామని చెప్పేసి, ఎందుకంటే నాకు ఎక్కువ రోజులు ఆకుకూరలు నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆకుకూరలనే కాదు, ఆకుకూరలైనా కాయగూరలైనా ఏవి కూడా ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టాను. అందుకే తక్కువ కూడా తెచ్చుకుంటానండి. ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోను అనమాట. ఇంకా మొత్తం ఆకుకూర అంతా కూడా కట్ చేసి ఇంకా ఉప్పేసి ఇట్లా వాటర్లో కడిగేస్తానండి. కొద్దిసేపు అయితే అలానే పెట్టేస్తాను నీళ్ళల్లో ఉప్పేసి. ఏదైనా మట్టున్నా కూడా మొత్తం కిందికి వచ్చేస్తుంది కదా, అందుకనేసి ఫస్ట్ అయితే ఆకుకూర అంతా కట్ చేసి ఇలా నీళ్లు పోసి ఉప్పు ఉప్పు వేసేసి కొద్దిసేపు అలానే పెట్టేస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పప్పు చేస్తున్నానండి. పప్పులో అయితే ఈరోజు ఆకుకూర ఏం వేయట్లేదు, ఓన్లీ ఆనియను, మిర్చి, టమోటా వేసి కొంచెం చింతపండు వేసి చేస్తున్నాను అనమాట. ఒక్కోసారి ఆకుకూర వేసి చేస్తానండి, ఇంకొకసారి ఏంటంటే ఆకుకూర వేయకోకుండా ఇలా పప్పు చేస్తానండి. ఇంకా ప్రతిసారి కూడా నేను ఆకుకూర వేసి పప్పు చేస్తే మా ఆయన తినడండి, అందుకే ఇలా చేస్తానమాట. అంటే మా ఆయనకి ఆకుకూర వేయకుండా ఇష్టం అనమాట పప్పు, నాకేమో ఆకుకూర వేస్తే పప్పు ఇష్టం అనమాట. అందుకు ఒకసారి అలా ఒకసారి ఇలా అలా వేస్తూ చేస్తూ ఉంటానండి. ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్లో అయితే నేను బట్టలు వేసేసానండి. ఇంకా లేవగానే ఎప్పుడైనా కూడా ఫస్ట్ అయితే బట్టలు ఉంటే మిషన్లో బట్టలు వేసేసి ఇంక ఇంట్లో పనంతా కూడా నేను చేసుకుంటూ ఉంటానండి. మా ఇంటి పక్కన ఏదో వర్క్ చేస్తున్నారండి, ఆ దుమ్మంతా కూడా వస్తుందన్నమాట. ఆ మిషన్ మీద అంతా కూడా పడింది. ఇలా నేను కవర్ ఓపెన్ చేసి పెట్టానా, వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, మొత్తం దుమ్మంతా కూడా పడిందండి. అందుకే ఇంక ఇక్కడ అదంతా కూడా తుడుచుకుంటున్నాను, క్లీన్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఆకుకూరనైతే ఎప్పుడైనా కూడా ఒక త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేసుకోండి, దుమ్ము ఏదన్నా ఉన్నా కూడా పోతుందన్నమాట. ఆకుకూరలో ఎక్కువగా మట్టి ఎక్కువ ఉంటుంది కదా, ఆ మట్టి అంతా కూడా పోతుందండి. ఇంకా పప్పు అయితే ఇక్కడ చేసేసాను నేను. రైస్ కూడా వచ్చేసి నేను అన్నము రైస్ కుక్కర్లో పెట్టేశాను, అన్నం కూడా అయిపోయిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈరోజు నేను దోశకు నానబెడదాం అనుకుంటున్నానండి. మా ఆయనకు రేపు వీక్ ఆఫ్ ఉందన్నమాట. వీక్ ఆఫ్ ఉన్న రోజైతే ఎక్కువగా దోశలు వేసుకుంటూ ఉంటాం మేము, అందుకే ఇంక ఇక్కడైతే నేను దోశకు నానబెడుతున్నానండి. నేను నాలుగు గ్లాసులు బియ్యం తీసుకుంటే ఒక గ్లాస్ వచ్చేసి మినప్పప్పు తీసుకుంటానండి. వీక్ ఆఫ్ ఉన్న రోజు ఎక్కువగా దోశలే వేసుకుంటామండి మేము. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను తోటకూర పాలకూర ఫ్రై చేస్తున్నాను. ఇంకా అక్కడ ఇంకొక పక్కన వచ్చేసి నేను ఆలు ఫ్రై పెట్టానండి. ఇంకా ఆలు ఫ్రై కూడా చేస్తున్నాను. మా ఆయనకు ఆలు ఫ్రై అంటే చాలా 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 ఇష్టం అండి. పప్పులోకి భలే తింటాడండి ఆలు ఫ్రై. నాకు తెలిసి ఇప్పుడు నేను చేసే ఆలు ఫ్రై మొత్తం కూడా ఇప్పుడు తినేసే వెళ్తాడు ఆఫీస్కి మా ఆయన. మా ఆయనకి చాలా ఇష్టం అండి ఆలు ఫ్రై అంటే. ఇంక అందుకే పక్కన ఆలు ఫ్రై చేస్తున్నాను, ఇక్కడ వచ్చేసి ఇంకా ఆకుకూర ఫ్రై చేసేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేస్తానండి. ఇందాక నేను పప్పుల పొడి చేశాను కదా, మీకు చూపించాను స్టార్టింగ్లో. ఇప్పుడు ఆ పప్పుల పొడి ఈ రెండిట్లోనూ వేసేస్తానండి, అంతే అండి. చాలా సింపుల్ అండి. ఆలు ఇలా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో జీలకర్ర ఆవాలు వేయండి, తర్వాత ఈ ఆలు వేయండి. కొద్దిసేపు ఆయిల్లోనే ఇలా వేయించండి, పసుపు ఉప్పు వేసి ఇలా వేయించండి. చాలా కొంచెం అయితే అవి క్రిస్పీగా కూడా వస్తాయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొద్దిగా వేగిన తర్వాత కారం వేసేస్తాను నేనైతే. కారం వేసేసిన తర్వాత ఇంకా పప్పుల పొడి వేయడమే అండి, చాలా సింపుల్ అండి. ఇంకా తోటకూర పాలకూర ఫ్రై చేస్తున్నాను కదా పక్కన, అది కూడా సేమ్ అలానే అండి. కొద్దిగా వేగించిన తర్వాత ఆకుకూరలో ఏంటంటే వాటర్ ఎక్కువగా వస్తుంది కాబట్టి వాటర్ అయిపోయేంత వరకు కూడా నేను అలాగే మగ్గిస్తాను అనమాట. తర్వాత కారం వేస్తాను. సేమ్ ఇప్పుడు ఆలులో వేస్తున్నా చూడండి పప్పుల పొడి, అదే పప్పుల పొడి అందులో కూడా వేసేస్తానండి. చాలా సింపుల్గా కూడా రెండు అయిపోతాయండి ఫ్రైస్ రెండు కూడా. టేస్ట్ కూడా అండి చాలా బాగుంటుంది. నేనైతే ఇలా ఎప్పుడు కూడా ఇలా సింపుల్గానే చేసేస్తూ ఉంటాను అనమాట.
అవును, ఈరోజు మీ ఇంట్లో లంచ్ స్పెషల్ ఏంటబ్బా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను వడియాలు కూడా వేయించేసానండి. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు నేను ఈ వడియాలు తెచ్చుకున్నాను. టేస్ట్ అయితే నాకు బాగా నచ్చాయి. ఇంకా పప్పులోకి నాకు అప్పడాలు, వడియాలు ఇలా అంటే చాలా ఇష్టం తినడం నాకు. మా ఆయన అయితే అప్పడాలు బాగా తింటాడు, కానీ ఈ వడియాలు మా ఆయనకి అంత నచ్చలేదు కూడా. ఎక్కువేం తినలేదండి, రెండే తిన్నాడు. ఎక్కువేం వేయించలేదండి, నేను కూడా కొన్నే వేయించాను ఈరోజు ఆయిల్లో వడియాలు. ఇంక ఈ వడియాలు కూడా చేసేస్తున్నానండి. ఈరోజు మా ఇంట్లో అయితే లంచ్ స్పెషల్ పప్పు, ఆలు ఫ్రై, ఆకుకూర ఫ్రై, వడియాలు. అవును, మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోలేదా అని డౌట్ వచ్చింది కదండి మీకు. అవునండి, ఈరోజు అయితే నేను టిఫిన్ ఏమీ కూడా చేయలేదండి. మేము నిద్ర లేచేసరికి టెన్ అయిపోయింది. ఇంకా నేను రెడీ అయ్యి కిచెన్లో వచ్చి అంత కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని కాఫీ చేసుకొని తాగేసరికి మాకు లెవెన్ పైనే దాటిపోయిందండి. ఇంకా అందుకే బ్రేక్ఫాస్ట్ ఏం వద్దులే, ఇంకా డైరెక్ట్గా లంచ్ చేసేద్దామని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ ఇంకా లంచ్కి డైరెక్ట్గా ఇంకా అన్నం చేసేసి పప్పు చేసేసి ఇంకా ఈ ఆలు ఫ్రై, ఆకుకూర ఫ్రై ఇవన్నీ కూడా చేసేసానండి. ఎందుకంటే మా ఆయన ట్వెల్వ్ థర్టీ వరకు కూడా లంచ్ చేసేస్తాడండి. ఇంకా అందుకే ఇంకా డైరెక్ట్గా నేను లంచ్ చేసేసాను. బ్రేక్ఫాస్ట్ అని పెట్టుకుంటే ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. అందుకే ఇంకా వద్దనుకున్నాము, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం వద్దులే అనుకున్నాను. ఇక్కడ నేను చేసిన వంటలన్నీ కూడా మీకు చూపిస్తున్నానండి. నా వంటలు నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా, కామెంట్ చేయండి అబ్బా, మీ అభిప్రాయాలు ఏమన్నా ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇంకా మా ఆయన అయితే లంచ్ చేసేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి తను. ఇంకా మా ఆయన వెళ్ళిపోయాక నేను ఇంకా నాకు వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదా, ఆ బయట పనంతా చూసుకొని ఇంకా వచ్చానన్నమాట. వచ్చి ఇక్కడ నేను కూర్చొని తింటున్నాను. మా ఆయన భోంచేసేటప్పుడే నన్ను కూడా తినమని అన్నాడండి. నేను ఇంకా లేదులే, నాకు బయట వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదా, ఆ పనంతా చూసుకొని నేను తింటాను, నువ్వు తినేసి వెల్లులే అని చెప్పాను. ఇంకా అందుకు మా ఆయన తినేశాడు. ఇంకా తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి తను. ఇంట్లో పనంతా కూడా ఏదున్నా కూడా అండి నేను మార్నింగ్ టైమే ఎక్కువ చేసేసుకుంటానండి. మా ఆయన ఆఫీస్కి వెళ్ళే లోపలే ఇంట్లో పనంతా కూడా చేసేసుకుంటాను నేను. ఇంకా మధ్యాహ్నం నుండి నేను ఇంకా ఏ పని కూడా ఇంట్లో చేసే పనులు ఏవి కూడా పెట్టుకోనండి. నాకు ఇంకా చేయాలని కూడా అనిపించదు. అందుకే పొద్దున్నే నేను లేచినప్పుడే ఏ పనున్నా కూడా అంతా కూడా చేసేసుకొని ఇంకా మధ్యాహ్నం ఇలా ప్రశాంతంగా కూర్చొని తినేస్తాను అనమాట. అన్నం తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నిద్రపోతానండి. నిద్ర వచ్చిందంటే కూడా ఇంకా నిద్రపోతాను. నాకైతే ఈ రోజు అయితే నిద్ర వస్తుంది బాగా. నిద్ర లేవడం అయితే ఈ రోజు లేట్ అయిపోయింది. ఇంకా నిద్ర లేచినప్పటి నుండి కూడా పని చేస్తున్నట్లే ఉందండి నాకైతే ఈ రోజు ఎందుకో నిద్ర వస్తుంది బాగా. లంచ్ చేసేసాకైతే ఇంకా పడుకుంటానండి. ఈ రోజు అయితే సామాన్లు ఉన్నాయి, అంటే మార్నింగ్ అంతా వంటలు చేశాను కదా నేను, ఆ సామాన్లు అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా ఇంక ఇప్పుడే కడిగేసుకుంటానండి. తినేయడం అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లో కూడా సామాన్లు ఏమున్నా కూడా అన్నీ కూడా నేను మొత్తం కడిగేసుకొని క్లీన్ చేసుకొని ఇంకా పడుకుంటానండి నేను. ఇంట్లో ఏ పని ఉన్నా కూడా అన్నీ కూడా మార్నింగే చేసుకుంటానండి. ఇంకా మా ఆయన ఆఫీస్ నుండి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంట్లో పనులైతే ఏవి కూడా పెట్టుకోనండి. ఇంకా ఖాళీగానే ఉంటాను నేను మ్యాక్సిమం కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి దోశకు నానపెట్టాను కదా, ఇందులో నేను పెసలు వేస్తానండి, శనగబ్యాలు వేస్తాను, జొన్నలు వేస్తాను, మెంతులు వేస్తానండి.
జొన్నలు పెసలు ఎందుకు వేస్తానంటే సపరేట్గా పెసరట్టు చేస్తే మా ఆయన తినడండి. జొన్న రొట్టె కూడా తక్కువ అండి అసలు తినడము, ఎప్పుడు నేనే ఎక్కువ చేసుకొని తింటాను. అందుకే ఇలా దోసపిండి చేసే దాంట్లో ఇలా పెసలు జొన్నలు ఇవన్నీ కలిపి ఇంకా దోసపిండి ఆడిచ్చేస్తానండి. నైట్ పడుకునే ముందు ఇంకా ఈ దోసపిండి మిక్సీ పట్టేస్తానండి. మార్నింగ్ అంతా కూడా బాగా పొంగేస్తుంది. ఇంకా రేపు మా ఆయనకి వీక్ ఆఫ్ కాబట్టి రేపు కూడా మేము నిద్ర లేచేసరికి లేట్ అవుతుందండి. ఇంకా మా ఆయనకి రేపు వీక్ ఆఫ్ కాబట్టి వీక్ ఆఫ్ ముందు రోజు మేము ఏదో ఒక మూవీ చూస్తామండి. మూవీ చూసే పడుకుంటాము. ఇంకా లేచేసరికి కూడా లేట్ అయిపోతుంది. రేపు కూడా బ్రేక్ఫాస్ట్ ఏం చెయ్యనండి, ఇంకా డైరెక్ట్గా లంచే చేసేస్తాను, దోశలు వేసేస్తాను. వీక్ ఆఫ్ రోజు మోస్ట్లీ మేము ఎక్కువగా దోశలే వేసుకుంటామండి. ఆఫ్టర్నూన్ దోశలు వేసుకుంటాము. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. డైలీ కూడా నా వీడియోస్ వస్తాయి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. బాయ్.